ఓం నమో నారాయణాయ. మన Tirumala Vaibhavam ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వినబోయేది విష్ణు పురాణం ఏకోనవింశతి అధ్యాయం, అంటే 19వ అధ్యాయం. ఇది రామకథలో అత్యంత మధురమైన, ఆనందభరితమైన ఘట్టం. మిథిలా ప్రవేశం, సీతా స్వయంవరం, ధనుర్భంగం మరియు రామ సీత కళ్యాణ మహోత్సవం. విశ్వామిత్ర మహర్షితో కలిసి రామ లక్ష్మణులు మిథిలా నగరానికి చేరుకున్నారు. మిథిల ఆ రోజున దేవలోకంలా కనిపిస్తోంది. వీధులంతా పూలతో అలంకరించబడి ఉన్నాయి. గంధర్వులు గానం చేస్తున్నారు. వేదఘోషాలు ప్రతిధ్వనిస్తున్నాయి. రాజు జనకుడు సభలో కూర్చొని ఉన్నాడు. శాంత స్వభావం, లోతైన జ్ఞానం, ధర్మనిష్ఠత కలిగిన రాజు. విశ్వామిత్రుడు రామలక్ష్మణులను పరిచయం చేశాడు. జనకుడు వారిని చూశాడు. అనుకున్నాడు, ఇవాళ మనుష్యరూపంలో దర్శనమిస్తున్నది స్వయంగా దేవతత్వమే. జనకుడు సీతాస్వయంవరం నిబంధనని వివరించాడు. ఇదిగో, ఇది శివధనుస్సు, దేవతల ధనుస్సు. దీనిని ఎత్తి పంతికట్టగలవాడు నా కుమార్తె సీతకు పతిగా నిలుస్తాడు. ప్రపంచం నలుమూలల నుండి రాజులు, వీరులు, రథసారథులు అందరూ వచ్చారు. కాని ఎవరూ ఆ ధనుస్సుని కదిలించలేకపోయారు. ఇది శివధనుస్సు కాదు, అది గర్వానికి పరీక్ష, శక్తికి కాదు. ఆ సమయానికి విశ్వామిత్రుడు రాముడివైపు చూసి నిశ్శబ్దంగా అన్నాడు, రామా, ఇప్పుడు సమయం వచ్చింది, వెళ్ళి ప్రయత్నించు. రాముడు గౌరవంగా ముందుకు వెళ్ళాడు. వినయంగా శివధనుస్సుకు నమస్కరించాడు. తరువాత దానిని తేలికగా చేతులతో ఎత్తాడు. ప్రజలు ఆశ్చర్యంతో ఊపిరి బిగపట్టారు. రాముడు మృదువుగా తంతికట్టబోతుండగానే అచచ్చనకున భౌం అని ఒక ఘోరనాదం వినిపించింది. ధనుస్సు మధ్యలోనే విరిగిపోయింది. ఆ శబ్దంతో భూమి కంపించింది. ఆకాశంలో పుష్పవర్షం కురిసింది. జనకుడు ఆనందంతో లేచిపోయాడు. సీతా, ఈ రాముడే నీ వరుడు, ఇదే నీకు యోగ్యుడు, ధర్మస్వరూపుడు. సీత తన చేతుల్లో పుష్పమాల తీసుకుని రాముని మెడలో వేసింది.
ఆ క్షణంలో భూమి ఆకాశాలు ఒకటయ్యాయి. దేవతలు గీతాలు పాడారు, వేదఘోషాలు వినిపించాయి. ఆ తరువాత జనకుడు దూతలను పంపి అయోధ్యలో ఉన్న దశరథ మహారాజును ఆహ్వానించాడు. దశరథుడు తన సైన్యంతో, మంత్రులతో, వశిష్ఠ మహర్షితో కలిసి మిథిలాకు వచ్చారు. అదొక అద్భుతమైన దృశ్యం. రఘువంశం మరియు విధేయ వంశం ఒకేచోట కలిసిన క్షణం. అక్కడ 4 దివ్య వివాహాలు జరిగాయి. రాముడు, సీత, లక్ష్మణుడు, ఊర్మిళ, భరతుడు, మాండవి, శత్రుఘ్నుడు, శృతికీర్తి. ప్రపంచంలో ధర్మం, ప్రేమ, సేవ, సమత అన్నీ ఒకే చోట నిలబడ్డ రోజది. వేదఘోషల మధ్య దేవతల సాక్షిగా ఆ కళ్యాణాలు ఘనంగా జరిగాయి. కాని ఒక ఉత్కంఠభరిత సంఘటన ఇంకా మిగిలి ఉంది. ధనుర్భంగ వార్త విన్న వెంటనే పరశురాముడు కోపంతో మిథిలాకు వచ్చాడు. ఆయన కళ్లల్లో అగ్ని, చేతిలో కఠోర కుడిగడ. ఎవడు ఈ ధైర్యం చేశాడు? శివధనుస్సును విరిచినవాడెవడు అని గర్జించాడు. రాముడు వినయంగా ముందుకు వచ్చి నమస్కరించాడు. పరశురాముడు సవాలు విసిరాడు. ఇదిగో, ఇది విష్ణుధనుస్సు, దీనిని ఎత్తి బాణం సంధించు. రాముడు మృదువుగా చిరునవ్వు చిందించి విష్ణు ధనుస్సును తీసుకుని ఒకే కదలికలో సంధించాడు. ఆ క్షణంలో పరశురాముడి కళ్ళు మూసుకుపోయాయి. ఆయనకు రాముడి ఎవరో అర్థమైంది. నీవే నా ఆరాధ్యుడవు, విష్ణుమూర్తివి అని నమస్కరించాడు. తన తపస్సుతో పొందిన తేజస్సును రామునికి అర్పించి తపోనిలయానికి వెళ్ళిపోయాడు. దశరథుడు, జనకుడు పరస్పరం ఆలింగనం చేసుకున్నారు. రఘువంశం, విధేయ వంశం బంధం ధర్మబంధంగా మారింది. వివాహోత్సవానంతరం ఘనంగా ప్రస్థానం అయోధ్య వైపు ప్రారంభమైంది. ఈ అధ్యాయం మనకి చెప్పే సారం, శివధనుస్సు విరగడమంటే మనలోని అహంకారం విరగడం. సీతావరప్రాప్తి అంటే ధర్మమార్గంలో ఉన్నవారికి శ్రీదేవి స్వయంగా సన్నిహితురాలవుతుంది. పరశురామ సంఘటన మనకు నేర్పేది, గర్వం జ్ఞానంగా మారాలి, అహంకారం వినయంగా మారాలి. ఇది విష్ణుపురాణం 19వ అధ్యాయం, సీతా స్వయంవరం, రామా సీతా కళ్యాణం మరియు పరశురామ సమాగమం. తదుపరి భాగంలో మనం అయోధ్యా ప్రవేశం, రాజ్యోత్సవం, కైకేయి వాగ్దానం మరియు వనవాస పూర్వకథ వినబోతున్నాం. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక కథల కోసం మన Tirumala Vaibhavam ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. క్రింది డిస్క్రిప్షన్లో ఉన్న మన Tirumala Vaibhavam వాట్సాప్ ఛానల్ లింక్ ద్వారా తప్పక మన వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. ఓం నమో నారాయణాయ.